Hi, this is Priya. Welcome to Ananthagiri News. Buggaramalingeshwara ఆలయంలో శ్రావణ మాసంలో భాగంగా వీరశైవ సమాజం ఆధ్వర్యంలో నెల రోజుల పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించగా మంగళవారం ముగించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ హాజరై ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. నెల రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు అభినందించారు. అనంతగిరి బుగ్గ రామలింగేశ్వర ఆలయాలకు పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారని, హైదరాబాద్ ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తున్నారని, ఆలయాల అభివృద్ధికి ఇక్కడి అవసరాలకు మా వంతు కృషి చేస్తామని తెలిపారు.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ శ్రీ బుగ్గరామలింగేశ్వర దేవాలయం త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరామచంద్రునిచే ప్రతిష్ఠించబడి శ్రీరామునిచే పూజలు అందుకున్నటువంటి దివ్యమైన క్షేత్రం. వికారాబాద్ పట్టణానికి ఉన్నటువంటి అనంతగిరిలో రెండు క్షేత్రాలు, ఒకటి వైష్ణవ క్షేత్రం శ్రీ అనంత పద్మనాభ స్వామి క్షేత్రం అయితే, ఒకటి శైవ క్షేత్రం శ్రీ బుగ్గరామలింగేశ్వర క్షేత్రం. ఇక్కడ శ్రావణ మాసంలో ప్రతిరోజు స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిరంతరం కొనసాగుతూ మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు ఇక్కడ వీరశైవ సమాజం మరియు బుగ్గరామలింగేశ్వర దేవాలయ భక్తులు ఎంతోమంది సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమం ఈ రోజుతో సమాప్తమవుతుంది. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి వికారాబాద్ పట్టణ మాజీ శాసనసభ సభ్యులు మెతుకు ఆనంద్ గారు, వారి అందరి కార్యకర్తలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు బుగ్గరామలింగేశ్వర స్వామిని అభిషేకించినందుకు మీకు, మీ కుటుంబానికి అందరూ కూడా ఆయురారోగ్యాలతో మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటూ, బుగ్గరామలింగేశ్వరుని కోరుకుంటూ శతమానం భవతి. మా ఆలయ ధర్మకర్త గారు ఎస్ ఆత్మలింగం గారు మెతుకు ఆనంద్ గారికి శాలువతో సన్మానించవలసిందిగా కోరుచున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ నియోజకవర్గంలోని వికారాబాదు పట్టణం నందు వెలిసినటువంటి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం లోపల ఒక నెల రోజుల నుంచి శ్రావణ మాసం మొత్తం కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దాని ముగింపులో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టినటువంటి వాళ్ళందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అనంత పద్మనాభ స్వామి, అదేవిధంగా బుగ్గ రామలింగేశ్వర స్వామి మన వికారాబాదు నియోజకవర్గంలో చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయాలు. మన భక్తులు చాలామంది కూడా ఈ మధ్య హైదరాబాద్ నుంచే కాకుండా చాలా ప్రాంతాల నుంచి అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడానికి, అదేవిధంగా బుగ్గ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా శని ఆదివారంలో అయితే చాలామంది ఉంటుండ్రు. ఇందాక చెప్తా ఉన్నారు మన ఆలయం సంబంధించినటువంటి వాళ్ళు, నిన్న దాదాపు 3000, 3500 మంది వరకు ఇక్కడ రావడం జరిగిందంట. మన వికారాబాద్ నియోజకవర్గాన్ని అలాగే తెలంగాణ ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేయాలని చెప్పి, ఈ వరదలను కూడా అరికట్టాలని చెప్పి, భవిష్యత్తు లోపల కూడా ప్రజలందరూ సుఖశాంతులతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. రాబోయేటటువంటి రోజుల లోపల ఈ ఆలయాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కూడా చేయాలనేటటువంటిది కూడా అందరూ అనుకోవడం జరుగుతుంది. దాంట్లో మా సహాయ సహకారాలు కూడా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి ఈ నిర్వాహకులకు అందరికీ కూడా మళ్ళొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.